హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అది కూడా సేవింగ్ ఛాలెంజ్ అని ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు వీడియోలో అయితే hundred days money saving challenge అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో hundred days money saving ఛాలెంజ్లో ఎంత అమౌంట్తో మనం సేవింగ్ చేస్తాము, ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ రోజు మనీ సేవింగ్ టిప్ అంటే hundred days money saving challenge వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక అదే విధంగా లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి, లేదు అనుకుంటే హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఎవరైనా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చు. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక హండ్రెడ్ డేస్ అనుకున్నాం కాబట్టి ఇక హండ్రెడ్ డేస్కి సంబంధించి మీకు ఫిఫ్టీ డేస్ అయితే మనీ సేవింగ్స్ ఏ విధంగా చేసుకోవాలి, ఎంత అమౌంట్తో చేసుకోవాలని అయితే షేర్ చేస్తున్నాను. ఇక ముందుగానే మనం డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ డేస్ వరకు అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకున్నామా లేదా అని మనకి కూడా క్లారిటీ ఉండాలి కదా, అందుకోసమే ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎంతో హెల్ప్ అవుతుందండి. అమౌంట్ అయితే ఎంత తక్కువ ఉన్నా సరే, ఎంత ఉన్నా సరే మీ వీలు పట్టు అయితే అమౌంట్ అయితే ఖచ్చితంగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకున్నామంటే మనకి కూడా టెన్షన్ ఉండదు. ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకొని నోట్ చేసుకుంటే మాత్రం ఇక మనం ఎంత సేవింగ్స్ చేస్తామో అన్నది కూడా మనకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం మనం సేవింగ్స్ అనేది అయితే మనీ సేవింగ్స్ స్టార్ట్ చేసామంటే ఈ విధంగా డేట్స్ అయితే నోట్ చేసుకోవాలండి. వీక్లీ కానీ, హండ్రెడ్ డేస్ కానీ, మంత్లీ సేవింగ్స్ ఉంటాయి కదా, ఇక ఆ విధంగా మనం ముందుగానే డేట్స్ అయితే నోట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ విధంగా మనం ఫిఫ్టీ డేస్ అయితే మీతో షేర్ చేస్తాను కాబట్టి ఫిఫ్టీ డేస్ కూడా నోట్ చేసుకున్న తర్వాత డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక అమౌంట్ అయితే ఏం పెంచమండి. ఈ విధంగా అయితే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం ప్రస్తుతానికైతే సేవింగ్స్ అయితే చేస్తాము. అది కూడా డే వన్ నుంచి టెన్త్ డే వరకు వచ్చేసి అయితే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేస్తాం అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇక ఈ టెన్ డేస్కి సంబంధించిన అమౌంట్ అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం ఫస్ట్ టెన్ డేస్ అయితే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి ట్వంటీ డే వరకు వచ్చేసి డైలీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా ట్వంటీ ఫైవ్ రూపీస్తో మనం సేవింగ్స్ చేసాము అంటే ఇంకా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా తక్కువ అమౌంట్తో హెల్ప్ అవుతుంది అనేసి అయితే ఈ విధంగా సేవింగ్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక మీ వీలుని పట్టు అయితే అమౌంట్ చాలా తక్కువ అనిపిస్తుంది అనుకున్నప్పుడు మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటే ఇక ఆ అమౌంట్తో కూడా మనం డైలీ సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు hundred days money saving challenge కాబట్టి ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మీకు యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ కాబట్టి. ఇక ఈ విధంగా ఫస్ట్ టెన్ డేస్ వచ్చేసి టెన్ రూపీస్తో సేవింగ్స్ చేయాలి. డే లెవెన్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్తో ట్వంటీ డే వరకు అయితే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ ట్వంటీ వన్ డే నుంచి డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్ డే థర్టీ వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే థర్టీ వన్ నుంచి సెవెంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేయాలి. ఇక డే ఫార్టీ వచ్చేసి కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే ఫార్టీ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా మనం డే ఫార్టీ వన్ నుంచి డే ఫిఫ్టీ వరకు అయితే డైలీ కూడా హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీ వీలుని బట్టి డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ విధంగా టెన్ డేస్కి ఒకసారి అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. ఇక అది మీ వీలు పట్టి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈజీగా చాలా తక్కువ అమౌంట్తో కాబట్టి ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా హెల్ప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక ఫస్ట్ టెన్ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, ఈ టెన్ డేస్కి సంబంధించిన అమౌంట్ అయితే హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ట్వంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి two fifty rupees. Next twenty one నుంచి థర్టీ వరకు ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, five hundred rupees. Next thirty one నుంచి ఫార్టీ వరకు సెవెంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ చేసాం కాబట్టి seven fifty rupees. Next forty one నుంచి ఫిఫ్టీ ఒకటి వరకు హండ్రెడ్ రూపీస్తో సేవింగ్స్ చేసాం కాబట్టి థౌజండ్ రూపీస్ అయితే ఇక మనం ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా టోటల్ అమౌంట్ వచ్చేసి hundred rupees plus two fifty plus five hundred plus seven fifty plus thousand rupees అనమాట. అంటే ఈ విధంగా మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ అనమాట ఇది. ఇక ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ టోటల్ వచ్చేసి two thousand six hundred rupees అయితే వస్తుందన్నమాట. అంటే మన ఫిఫ్టీ డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి two thousand six hundred rupees అనమాట. అంటే మనం అమౌంట్ అయితే పెద్దగా ఏం సేవింగ్స్ అనేది అయితే చేయలేదు కదండి. ఈజీగా అయితే ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు. ఎందుకంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము, హండ్రెడ్ రూపీస్తో ఎండ్ చేస్తాము. ఇంకా అంతే, ఎక్కువ అమౌంట్ అయితే ఏం పెంచలేదు కదా. ఇక ఎవరైనా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇక ఫస్ట్ ఫిఫ్టీ డేస్కి సంబంధించి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఫిఫ్టీ డేస్ కూడా ఇదే అమౌంట్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అమౌంట్ అయితే ఏం పెంచనవసరం లేదండి. ఇక ఇదే మెథడ్ని అయితే నెక్స్ట్ ఫిఫ్టీ డేస్ కూడా మనం ఖచ్చితంగా ఫాలో అయ్యాము అంటే ఈ హండ్రెడ్ డేస్కి వచ్చేసి మనం ఖచ్చితంగా two thousand six hundred plus two thousand six hundred ఇది equal to five thousand two hundred rupees అయితే మనం హండ్రెడ్ డేస్లో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తే హండ్రెడ్ డేస్లో అయితే five thousand two hundred rupees వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, only ten rupees savings start చేస్తే ఐదు వేల రెండు వందల రూపాయలు ఎలా సేవింగ్స్ అనేది అయితే చేయాలన్నది. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా మనీ సేవింగ్ టిప్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇక ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.